భారతీయ సినిమాలో డ్రీమ్ డైరెక్టర్లనగానే ప్రముఖంగా వినిపించే పేర్లు మణిరత్నం, రాజమౌళి, సంజయ్ లీలా భన్సాలి, శంకర్. ఈ నలుగురి సినిమాల్లో నటించాలని హీరో హీరోయిన్లు పలవరిస్తుంటారు. ఇటీవల కమల్ ముద్దుల తనయ Shruti Haasan కూడా తన కలల దర్శకుడి పేరు వెల్లడించారు. అయితే పైన పేర్కొన్న లిస్ట్లో ఆ దర్శకుడు లేడు. ఇంతకీ ఆ డైరెక్టర్ ఎవరనుకుంటున్నారు? అతనే Lokesh Kanagaraj. Khaidi, విక్రమ్, లియో సినిమాలతో బాక్సాఫీస్ దుమ్ము దులిపిన Lokesh Kanagaraj తన డ్రీమ్ డైరెక్టర్ అని Shruti Haasan చెప్పారు. ఆయన దర్శకత్వంలో నటించాలనేది తన కల అని, ఆ కల కూలీ సినిమాతో నెరవేరినందుకు సంతోషంగా ఉందని Shruti Haasan ఆనందం వ్యక్తం చేశారు. విక్రమ్ సినిమా చూసినప్పుడు నేను పొందిన ఆనందాన్ని మాటల్లో చెప్పలేను. అప్పాని నేను ఎలా చూడాలనుకున్నానో ఆ సినిమాలో అలా కనిపించారు. అప్పాను హ్యాండిల్ చేయడం ఇప్పటి దర్శకులకు కష్టమైపోతున్నదని బాధపడేదాన్ని. విక్రమ్ తో ఆ బాధ తీరిపోయింది. రాబోతున్న కూలీ లో రజనీ అంకుల్ కొత్త అవతారాన్ని చూస్తారు. ఇందులో నా పాత్ర గురించి నేను మాట్లాడను, అది సస్పెన్స్ అంటూ చెప్పుకొచ్చింది Shruti Haasan. నిజానికి కూలీ కంటే ముందు లోకేష్ దర్శకత్వంలో ఓ Romantic Ad షూట్లో నటించారు Shruti Haasan. ఆ యాడ్ షూట్ తర్వాత వారిద్దరూ రిలేషన్లో ఉన్నట్టు వార్తలు కూడా వచ్చాయి.